ఆశీర్వాదాలన్నీ నావే. సంతోషం, సమృద్ధి అయిన సంతోషం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఫిలిప్పీ నాలుగు నాలుగు. ఆనందించుట అనేది దేవుడు తన ప్రజలకు అందించిన దివ్యమైన ఏర్పాటు. మీ యందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణము కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను అన్నవి ప్రభువు తన శిష్యులతో పలికిన చివరి మాటల్లో కొన్ని. ప్రభువు పలుకుతున్న మాటలే వారి సంతోషానికి ఆధారం కావాలి. అనుభవమో ఆస్తుపాస్తులతో వర్ధిల్లడమో కాదు, ఆయన ఏమి పలికాడో అదే వారి సంతోషానికి ఆధారం. మన ధ్యానాన్ని కేవలం ఆయన పలికిన మాటలకే పరిమితం చేసినా ఆయన సంతోషంతో మనం నింపబడడానికి మనకు చాలినంత కారణం ఉంటుంది. ఉన్న ఫలంగా మనం ఆనందించి తెలుసుకొని అధ్యయనం చేయడానికి దేవుని వాక్యమంతా మనకు అందుబాటులో ఉంది. ఈనాటి వాక్య భాగంలో మన ధ్యానపు దిశ గురించి పౌలు మనకు గుర్తు చేస్తున్నాడు. ప్రభునందు. ఫిలిప్పీలతో సంతోషం గురించి మాట్లాడుతున్నప్పుడు పౌలు కూడా తన ప్రభువు వలె అపాయకరమైన పరిస్థితిలో ఉన్నాడు. అతడు చెరసాలలో ఉండి రేయింబవళ్ళు కావలి వారితో సంకెళ్లలో బందీగా ఉన్నాడు. యేసు ప్రభు అయితే తన శిష్యుల తిరస్కారాన్ని, యూదుల ద్వేషాన్ని ఎదుర్కొంటూ తండ్రి చేత మొత్తబడినవాడై శిలువపై శ్రమను భరిస్తూ ఉన్నాడు. మనం క్షీణదశలో ఉండడానికి కారణం మన పరిస్థితులు, పరిసరాలే అంటూ వాటిపై నెపం వేయడం తేలికే. అయితే ప్రభు తన లేఖనాలలో తన గురించిన పూర్తి బయలుపాటును మనకు అందించాడు గనక సంతోషం లేకుండా జీవించడానికి సాకులు చెప్పే అవకాశం మనకు లేదు. మన పరిస్థితిలో ఆనందించడం అనేది పరిపక్వతతోనే సాధ్యమయ్యేది గనుక స్వతహాగా మనకు సాధ్యం కాకపోవచ్చు. కానీ ప్రభువును గూర్చిన జ్ఞానంతో నింపబడాలని మనం నిర్ణయించుకోగలం. అలా చేయడం ద్వారా మన హృదయాలు ఆనందంతో ఉప్పొంగుతాయి. దేవుని చిత్తమును గూర్చిన జ్ఞానంతో నింపబడడం ద్వారా సంతోషమనే ఫలం మనకు లభిస్తుందని కూడా పౌలు కొలస్సీ ఒకటి తొమ్మిది పదకొండు వచనాల్లో చెప్తున్నాడు. నువ్వు తినే తిండిని బట్టే నీవు ఎలా ఉన్నావో చెప్పవచ్చు అంటారు పోషకాహార నిపుణులు. ఆత్మ సంబంధం కూడా దేవుని ఆశీర్వాదాలతో నువ్వు పోషింపబడుతుంటే నీ జీవితం ప్రభువు సంతోషంతో ప్రకాశిస్తుంది. ఈ సంతోషం నీ మనసును నింపుతుంది. అప్పుడు నీ ముఖం ఒక విధమైన వెలుగుతో ప్రతిస్పందిస్తుంది. నీ మనసు దేనిపై ధ్యానిస్తుందో దాని ఆధారంగానే ఆ సంతోషాన్ని వివరించడానికి వీలవుతుంది.
నీ నోటిలోనికి ఏది వెళ్ళాలో నువ్వే నిర్ణయించుకుంటావు. అలాగే నీ మనసులోనికి ఏది వెళ్తుందో అది కూడా నీ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. నీ నోటిలోనికి ఏది వెళ్తుందో అది నీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. నీ మనసులోకి ఏది వెళ్తుందో అది నీ ఆత్మీయ ఆరోగ్యాన్ని నిర్ధారిస్తుంది. మనలో కనిపించే సంతోషమే ఆత్మీయ ఆరోగ్యానికి ఖచ్చితమైన కొలమానం. ఆత్మీయ సత్యంతో ఎక్కువగా పోషింపబడు. అప్పుడు నిన్నది జీవితంలో ఎదురయ్యే భయాలు, చింతల నుండి విడిపించడమే కాక ప్రభువునందలి ఆనందంతో నీ హృదయాన్ని నింపుతుంది. తండ్రి, నా ధ్యానం కొరకు నీ కుమారుని యొక్క సంపూర్ణ ప్రత్యక్షత నాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఆయన వ్యక్తిత్వ మహిమలను నా మనస్సు నిండా నింపుకొని ఆయన యందు ఆనందించడానికి నేను నిర్ణయించుకుంటున్నాను.